హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. లాస్ట్ videos లో నేను ఇసుక దందులు ఎలా క్లీన్ చేయాలి, ఆ తర్వాత ఎలా పులుసు పెట్టుకోవాలో చూపించాను కదా, దానికి రిలేటెడ్ వీడియోనేనండి ఇది. ఆ చేపలకి తలకాయలు ఉంటాయి కదా అవి, తర్వాత వాటికి మొప్పలు ఉంటాయి కదా, వాటిని చెంకులు అని కూడా అంటారు. అవి తర్వాత ఎగ్స్ వచ్చాయని చూపించాను కదా అవి, ఇవన్నీ కలిపి మా అమ్మ ఇగురు పెట్టిందనమాట. అది ఎలా పెట్టాలనేది చూపిస్తాను. చాలామంది ఏంటంటే ఆ మొప్పలు తలకాయలు అలా పడేస్తూ ఉంటారు, కానీ అవి చాలా టేస్ట్గా ఉంటాయండి. చేప ముక్కల కంటే కూడా ఇవే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి ఎవరైనా అలా పడేసే వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం తీసుకున్నటువంటి తలకాయలు మొప్పలు ఉంటాయి కదా, అవి వేసేసుకొని మనం దేంట్లో అయితే వండుకోవాలనుకుంటున్నామో అందులో వేసేసుకొని అందులో ఆనియన్స్ పచ్చిమిర్చి కోసి వేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లోనే ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉప్పు కళ్ళు ఉప్పు వేసుకుంటే బాగుంటుందండి, లేని వాళ్ళు సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఆయిల్ కూడా దీంట్లోనే యాడ్ చేసేసుకోవాలి అనమాట. నీసు కూరల్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదండి, అలాగే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసుకోవాలి. వేసేసుకొని దీంట్లోనే ఇంకొంచెం ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాం కదా, ఇప్పుడు కొంచెం కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవాలి అనమాట. వేసుకొని వీటిని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి ఒకసారి. నిజంగానండి ఎవరైనా పడేసేవాళ్ళు లేదా ఎవరికి తెలీదు అనుకుంటే ఇలా చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. నిజంగా నిజంగా చాలా బాగుంటుంది. మీరే చెప్తారనమాట నాకు. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చేసిన తర్వాత మీరే నాకు మెసేజ్ కామెంట్ చేస్తారనమాట, చాలా బాగుంది, మిస్ అయిపోయాము ఇన్ని రోజులని, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంక ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దాంట్లో మనకు రుచికి తగ్గట్టుగా కారం వేసి కలిపేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు యాజ్ it ఈజ్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందండి. ఎవరైనా ట్రై చేస్తే కనుక కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. మా అమ్మమ్మ చేపలోని లోపల పేగులు తప్పితే ఇంకా ఏది వేస్ట్గా పడేదండి, అన్నీ వాడుతుంది అనమాట. ముక్కలైతే వేరుగా పులుసుగా లేదా కూరలుగా వండుతుంది. ఈ తలకాయలు చెంకులు, మేము చెంకులు అంటాము, మొప్పలు కూడా అని అంటారు. అవి ఇవి ఏవైనా ఎగ్స్ వస్తే వాటిలో ఇవన్నీ కలిపి ఇగురు పెడుతుందండి. ఎంత టేస్ట్ ఉంటుందో, చాలా బాగుంటుంది అనమాట. సో అలాగే ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా ఇంకా అంతే, మా అమ్మమ్మ లాగానే ఏది వేస్ట్ చేయరనమాట. ఇంకా ఇలా వీడియోలో చూపించినట్టుగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను క్లీనింగ్లో చూపించాను కదండి, అవి ఏమంటారు ఎగ్, ఇవి వచ్చేసి లివర్ లాగా ఉంటుంది, బట్ దీన్ని ఏమంటారు అని నాకు తెలియదు అన్నాను కదా, అవి. తర్వాత దాంట్లో ఎల్లో కలర్లో ఎగ్స్ వచ్చాయని చెప్పాను కదా, అవి రెండు కూడా వేసేసి ఇలా కలిపేసుకొని ఒకసారి ఇంకా పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవడమేనమాట. ఇలా ఉడుకుతున్న టైంలో కొంచెం కరివేపాకు వేసి బాగా దగ్గరికి అయ్యాక దించేసుకోవటమే అనమాట. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. ఖచ్చితంగా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.